అందరికీ నమస్కారం. మన దేశం అభివృద్ధి చెందాలని అందరికీ ఉంటుంది. కానీ అభివృద్ధికి అడ్డుగా ఉన్న ప్రధాన సమస్య ఏంటంటే అవినీతి. మనం ప్రతిరోజు చిన్న లెవెల్ నుంచి పెద్ద లెవెల్ వరకు అవినీతిని చూస్తూనే ఉన్నాం. మనకు తెలియకుండానే అవినీతిని మన జీవితాల్లో ఒక భాగం అయిపోయింది. కానీ దీనికి బాధ్యతలు ఎవరు? ప్రభుత్వమా, రాజకీయ నాయకులా, లేక మనమేనా? ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. అవినీతి అనేది కేవలం లంచాలు ఇవ్వడం, తీసుకోవడం మాత్రమే కాదు. అధికార దుర్వినియోగం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, ప్రభుత్వ పదవులని స్వలాభం కోసం వాడుకోవడం అన్నీ అవినీతి కిందకే వస్తాయి. For example, traffic police licence లేకపోయినా హండ్రెడ్ లేదా టూ హండ్రెడ్ ఇచ్చి వదిలించుకోవడం, గవర్నమెంట్ ఆఫీస్ పని త్వరగా చేయించుకోవడానికి డబ్బులు ఇవ్వడం, హాస్పిటల్ ప్రభుత్వ హాస్పిటల్లో ఉచిత మందులు అందాల్సిన వారు బయట అమ్ముకోవడం, ఎడ్యుకేషన్ కొన్ని ప్రైవేట్ కళాశాలలో డొనేషన్, మేనేజ్మెంట్ కోటా పేరుతో సీట్లు అమ్ముకోవడం. అవినీతి ప్రధాన కారణాలు: అవినీతిలో పట్టుబడిన వారిపై సరైన చర్యలు తీసుకోకపోవడం, కోర్టులో కేసులు ఎన్నేళ్ల పాటు నడవడం, చివరికి నిందితులు తప్పించుకోవడం, మనకి సంబంధం లేదు అనే విధంగా వ్యవహరించడం, అవినీతి జరిగినా పట్టించుకోకుండా ఉండడం. ఇక రాజకీయాల అవినీతులు: ఎన్నికల సమయంలో డబ్బు, మద్యం పెంచడం, ఓట్లు కొనుగోలు చేయటం, అధికారంలోకి వచ్చాక రాజకీయ నాయకులు తమ స్వలాభం కోసం నిధులను దుర్వినియోగం చేయటం, ధనికులు పేదల మధ్య తేడా పెరుగుతుండడం, ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలంటే లంచాలు ఇవ్వాల్సిన పరిస్థితి రావడం. ఈ సమస్య ఇలాగే కొనసాగితే మన దేశం ఎప్పటికీ అభివృద్ధి చెందుతుంది? కానీ దీని ప్రభావం ఎలా ఉంటుందో. ఇకపోతే ఆర్థిక నష్టం, ప్రజాధనం పేదల అభివృద్ధికి కాకుండా నేరస్తుల చేతిలోకి వెళ్ళటం, విద్యా వ్యవస్థపై ప్రభావం, మంచి విద్యా అవకాశాలు లంచాలకు బలి కావడం, ఆరోగ్య రంగం బలహీనత, ప్రభుత్వ ఆసుపత్రిలో సరైన వైద్యం లేక ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళాల్సిన పరిస్థితి, ఉద్యోగ అవకాశాలు తగ్గిపోవడం, మెరిట్ ఉన్నవారు కాకుండా లంచాలు ఇచ్చిన వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు దక్కడం. అవినీతి వల్ల నష్టం పొందేది ఎవరు? సాధారణ ప్రజలే కదా. కానీ దీని పరిష్కారం ఏమిటి? భారతదేశాన్ని కుదిపేసిన కొన్ని అవినీతి స్కామ్లు: టూ జీ స్కామ్ ఒకటి పాయింట్ డెబ్బై ఆరు లక్ష కోట్ల స్కామ్, కోయల్ స్కామ్ ఒకటి పాయింట్ ఎనభై ఆరు లక్ష కోట్ల scam, Commonwealth Games scam, Vijay Mallya bank fraud తొమ్మిది వేల కోట్లు, నీరవ్ మోదీ పంజాబ్ నేషనల్ స్కామ్ పదకొండు వేల కోట్లు. ఈ స్కామ్ల వల్ల ఎవరు నష్టపోయారు? పన్నులు కడుతున్న మామూలు ప్రజలే కదా. అవినీతిని ఎలా అడ్డుకోవాలి? అవినీతిని ఆపడానికి ప్రతి ఒక్కరూ చైతన్యవంతులు అవ్వాలి. లంచం ఇవ్వకపోతే పని జరగదు అనే భయం తొలగించాలి.
ప్రభుత్వ వ్యవస్థలో పారదర్శకత పెంచాలి. ఏంటంటే ఆర్టీఐ ఉపయోగించాలి, ఆన్లైన్ సేవలను పెంచాలి, నేరుగా ప్రభుత్వ వెబ్సైట్ల ద్వారా సేవలు పొందాలి, రాజకీయ అవినీతిని అడ్డుకోవాలి. కేవలం మేమే కాదు, ఓటు వేసే ప్రతి వ్యక్తి కూడా అవినీతి లేని నాయకుడిని ఎన్నుకోవాలి. ఎన్నికల్లో నల్లధనం వ్యాప్తిని అడ్డుకోవాలి. అవినీతి నిరోధక సంస్థల పనితీరు మెరుగుపరచాలి. సిబిఐ, లోక్పాల్, ఈడీ లాంటి సంస్థలను పూర్తిగా స్వతంత్రంగా ఉండాలి. సో ఇప్పుడు మనం ఏం చేయాలి? భారతదేశాన్ని అవినీతి రహితంగా చేయాలంటే ప్రజలు, మీడియా, ప్రభుత్వ వ్యవస్థ కలిసి పనిచేయాలి. మనం ప్రశ్నించాలి, మన హక్కులను తెలుసుకోవాలి. మీకు ఎప్పుడైనా అవినీతి ఎదురైందా? మీ అనుభవాలను కామెంట్స్లో చెప్పండి. ఇది మన పోరాటం, మనందరిది. సో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వీడియో చూసి సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.